ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేనైతే మీషో నుండి ఒక ప్రోడక్ట్ అనేది తీసుకున్నాను. ఇది హెయిర్కి సంబంధించిన ప్రోడక్ట్ అనమాట. ఆఫర్లో కూడా ఉంది. చాలా బాగుంటుందని చెప్పి దీని ఫీడ్బ్యాక్ అనేది చాలా బాగుంది, నేను చూసాను. అంటే 5 స్టార్ రేటింగ్ ఉంది. అండ్ ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో బాగా మనకి ఇది రోజ్మెరీ ఆయిల్ అనమాట. ఒక buy one get two free ఉండే ఆఫర్ కూడా మనకి చాలా తక్కువలో ఈ ఆయిల్ అనేది వస్తుంది. ఇప్పుడు రోజ్మెరీ స్ప్రే అనేవి అండ్ ఆయిల్ అనేది ఇప్పుడు ఆన్లైన్లో బాగా అంటే బాగా హల్చల్ చేస్తున్నాయి. అసలు ఎలా ఉంటుందనేది నాకు కూడా తెలీదు. నాది కూడా ఫుల్ హెయిర్ ఫాల్ అవుతుంది. అందువల్ల వాడదాం అసలు ఎలా ఉంటుంది అన్నట్టు తెప్పించాను. ఒక ప్యాక్ వచ్చేసి నాకు 160 రూపీస్ పడింది. లింక్ అనేది నేను మీషోలో ఎలా ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడింది అనేది నేను మొత్తం అంతా కూడా ప్రోడక్ట్ అనేది మీకు లింక్ నా వీడియో కింద ఇస్తాను, కంపల్సరీ చూడండి. వీడియో కూడా చాలా తక్కువే ఉన్నది, ఎక్కువ లెంత్ ఏం లేదు. వీడియో స్కిప్ చేయొద్దు. ఇగో 3 బాటిల్స్ అనేవి వచ్చాయి. 154 రూపీస్ సంథింగ్ ఉంది ఇది. అండ్ క్వాలిటీ చాలా బాగుంది అని చెప్పేసి వాడిన వాళ్ళ కిందంతా కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అండ్ దీనికి మనకి కోమ్ లాగా ఇలా క్యాప్ అనేది ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందంట. చూద్దాం అసలు వాడి చూసిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉందనేది నేను షార్ట్ వీడియో అనేది పెడతాను. దీన్ని ఎలా అటాచ్ చేస్తాననేది నేను చూపిస్తాను. ఆ క్యాప్ అనేది వైట్ కలర్ క్యాప్ ఇచ్చాడు లోన. ఆ క్యాప్ అనేది నేను ఓపెన్ చేస్తున్నాను. అలా ఓపెన్ చేసిన తర్వాత ఇలా మొత్తం మనం ఆ క్యాప్ని అయితే పెట్టేసుకుని చేతిలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. దీన్ని మనం హెయిర్ పైన పెట్టి ఇలానే మనం కోమ్ చేస్తున్నట్టుగా దీన్ని యూస్ చేయొచ్చు. దీన్ని మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కంపల్సరీ లింక్ అయితే చెక్అవుట్ చేయండి. చాలా బాగుందని ఫీడ్బ్యాక్ అయితే ఉంది కాబట్టి నేను కూడా వాడి దీనిపైన ఒపీనియన్ అనేది ఒక షార్ట్లో పెడతాను, ఎలా ఉంది ఏంటనేది. స్మెల్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇది రేటు కూడా చాలా రీజనబుల్ ఉంది. ఆఫర్ అనేది 5 డేస్ ఉంటుందని పెట్టారు దాంట్లో. And buy one get two free ఉండే కాబట్టి ఒకసారి ట్రై చేసేయండి. అండ్ వీడియో ఇంత మంచి హెయిర్ ఆయిల్ అనేది ఇంత తక్కువ రేట్లో చూపించాను కాబట్టి మన వీడియోని అనేది లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా మంచి హెయిర్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని అనేది షేర్ చేసేయండి. నేను తెప్పించిన ఈ ఆయిల్ మీరు కూడా తెలుసుకోవాలి, ఇంత మంచి ఆయిల్ ఇంత తక్కువ రేట్లో మీకు కూడా అందాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అనేది పెడుతున్నాను. అండ్ మన ఛానల్ అనేది ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లింక్ అనేది నేను క్లిక్ చేసి ఒకసారి దీని గురించి మీరు మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడైనా సరే మీరు సెర్చ్ చేసి దీంట్లో ఇంకా మంచి మంచి ఫ్లేవర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా కొంచెం బాటిల్స్ అనేవి పెద్దవి కూడా ఉన్నాయి. ఒకసారి ట్రై చేసేసేయండి. నేను ఇప్పుడే మీకు లింక్ యాడ్ చేసేస్తాను. Anyway, thank you so much. Bye bye.